భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. అత చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. ఓ మహాబాహో, ఒకవేళ నీవి ఆత్మ ఎల్లప్పుడూ జనించుచు మరణించునని భావించినను దుఃఖించుటకు ఎట్టి కారణము లేదు. దేహమునకు భిన్నముగా ఆత్మకు ఒక ప్రత్యేక ఉనికి కలదని విశ్వసింపని బౌద్ధుల వంటి తత్వవేత్తలు కొందరు కలరు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను బోధించిన కాలమునందును లోకాయతికులు మరియు వైభాషికులు అని పిలువబడు కొందరు తాత్వికులు కలరు. అట్టి తాత్వికులు భౌతిక మూలకముల సరి అయిన సమ్మేళనము వలన జీవోత్పత్తి కలుగునని పలుకుదురు. నేటి ఆధునిక శాస్త్రవేత్తలు మరియు భౌతిక తాత్వికులు కూడా అట్లే భావింతురు. వారి సిద్ధాంతమును అనుసరించి మూలకముల కలయికలో కొన్ని భౌతిక రసాయనిక చర్యల వలన జీవచిహ్నములు సంభవించును. ప్రస్తుత కాలమున అమెరికాలో ప్రచారము చెందుచున్న కొన్ని కుహనామతములు సహితము ఈ సిద్ధాంతమును భక్తిరహితమైన బౌద్ధుల శూన్యవాదమును అనుసరించుచున్నవి. ఒకవేళ అర్జునుడు వైభాషిక సిద్ధాంతమునందువలే ఆత్మ ఉనికిని గుర్తింపజాలకున్నను దుఃఖించుటకు కారణము లేదు. ఎవ్వరునూ కొన్ని రసాయన వస్తువులు నష్టమునకు చింతిస్తూ విద్యుక్త ధర్మమును విడనాడరు. పైగా నేటి ఆధునిక విజ్ఞాన శాస్త్రమునందు మరియు వైజ్ఞానిక యుద్ధ విధానములందును శత్రువుపై విజయమును సాధించుటకు మానవుడు అనేక టన్నుల కొలది రసాయనములను వృధా చేయుచున్నాడు. వైభాషిక సిద్ధాంతమును అనుసరించి దేహముతో పాటు ఆత్మ కూడా నశించును. కనుకనే ఏ విధముగా చూచినను అర్జునుడు ఆత్మ ఉనికిని గూర్చి వేద నిర్ణయమును విశ్వసించినను లేదా విశ్వసింపకపోయినను అతడు చింతించుటకు ఎట్టి కారణము లేదు. ఈ సిద్ధాంతముననుసరించి ప్రతిక్షణమును భౌతిక వస్తువుల నుండి అనేక జీవులు ఉత్పత్తి యగుచు వానిలో అనేకము ప్రతిక్షణము నశించుట చేతను అట్టి సంఘటనల విషయమున చింతింపనవసరము లేదు. కనుకనే ఆత్మకు పునర్జన్మ లేనిచో పితామహుడు మరియు గురువులను సంహరించుట చేత పాప ఫలితములు కలుగునని అర్జునుడు భయము నొందనవసరము లేదు.
ఈ సందర్భమున శ్రీకృష్ణుడు అర్జునుని మహాబాహు అని వ్యంగ్యముగా సంబోధించుచున్నాడు. ఎందుకనగా వేద మార్గమును పాటింపకున్నను కనీసము అర్జునుడు వేద జ్ఞానమును త్రోసిపుచ్చు వైభాషిక సిద్ధాంతమును అంగీకరింపనందులకు భగవానుడట్లు పలికెను. క్షత్రియునిగా అర్జునుడు వైదిక సంస్కృతికి చెందినవాడు కనుకనే ఆ సంస్కృతి అతనిని ఆ సిద్ధాంతములను అనుసరించువానిగా చేసినది.
Krishna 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 Hare Hare, Hare Krishna Krishna.